భారతి గారు అన్నారు, రాంబాబు గారు అన్నారు, that is a different matter. ఇదే విషయం షర్మిల గారు కూడా మాట్లాడారు, అది వేరే అంశం. ఆమెకు ఉన్నటువంటి పాపం, వదిన గారి మీద ఉన్నటువంటి కోపము, అన్నగారి మీద ఉన్నటువంటి కోపము, కుటుంబ తగాదాలతో ఆమె చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేసే కార్యక్రమం పోతుంది. సరే, మా అన్న ఇవ్వలేకపోయాడు, నువ్వన్న ఇవ్వమని అడగాలిగా పోనీ ఒకవేళ నిజం అనుకుంటే. నేను ఇంకోటి కూడా ఈ సంగతి చెప్తాను. ఇప్పుడు త్రీ not seven గురించి మాట్లాడుతున్నాం కదా, దానిలో రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన కేసులో త్రీ not seven వేశారు, అవునా? ఆయన కంప్లైంట్లు ఏమి ఇచ్చాడు? నన్ను అరికాళ్ళ మీద కొట్టారని ఇచ్చాడు, అవునా? అంతేనా? ఏమండి, చంపేవాడు అరికాళ్ళ మీద కొడతాడండి? త్రీ not seven కేసులో అరికాళ్ళ మీద చంపేవాడు అరికాళ్ళ మీద కొడతాడా?
ఆయన ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, అలా కొట్టడం ద్వారా హార్ట్ ఫెయిల్ అయింది.
అవ్వచ్చండి. The intention of the accused, intention of the culprit, కాసేపు అనుకుందాం. ఇంటెన్షన్ ఏముంటుంది? కాళ్ళ కాళ్ళు పైకి పెట్టి ఆయన చెప్పింది నా కాళ్ళ మీద లాఠీలతో కొట్టారనే కదా. ఇది చంపేవాడు చేసే పనేనా అని నేను అడుగుతున్నా. ఈ కంప్లైంట్ మీద పోలీస్ అధికారులు రిజిస్టర్ చేశారు త్రీ not seven. Police అధికారి ఏం చేశాడు? Director of prosecution, assistant director of ప్రాసిక్యూషన్కి రాశాడు. దీన్ని ఏ కేసు మీద పోలీస్ అధికారి తప్పుకోవడానికి. ఆయన త్రీ not seven వేయమన్నాడు, వీళ్ళు రాశారు. ఆయన ఈయన ఇద్దరు కూడా సమాధానం చెప్పుకోవాలి, రేపు గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఒకసారి కేసు రిజిస్టర్ చేశారంటే అందరితో పోద్దా? లాజికల్ ఎండ్ ఉండాలి కదా దానికి. సరే, ఏం జరిగిద్ది ఏంటనేది we can see before the court. వాళ్ళు కేసు రిజిస్టర్ చేసేయగానే, త్రీ not seven register చేసేయగానే అయిపోయిందా? ఇల్లుగానే పండగ అయిపోయిందా? సో ఎంత నేను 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 I'm requesting all the police officers in the state, మీరు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మంచి ఊపులో ఉందని చెప్పేసి వాళ్ళు చెప్పినవన్నీ చేయమాకండ్రా బాబు, దొరికిపోతారు. ఏ కేసు పడితే ఆ కేసు ఫాల్స్ కేసు రిజిస్టర్ చేయకండి. వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థలో క్వశ్చనింగ్ వస్తుంది, తప్పు చేస్తున్నారు మీరు, ఆలోచించుకోండి, సరి చేసుకోండి. పద్దాన్ని త్రీ not seven, అది త్రీ not two కూడా వేసేవాళ్ళు. త్రీ not two వేయాలంటే డెడ్ బాడీ కావాలి, that is the problem. Dead body దొరికితే దాన్ని త్రీ not seven వేసి జగన్మోహన్ రెడ్డి గారు త్రీ not two వేసి కట్టేస్తారు. త్రీ not సెవెన్కి డెడ్ బాడీ అవసరంలా, అందువల్ల కట్టేస్తున్నారు. ఇది జాగ్రత్తగా ఉండండి sir, I P S officers and different police officers. ఇది చాలా క్లిష్ట సమయం, జాగ్రత్తగా ఉండండి. పెన్ను మీద రాశారా దొరికిపోతారు. నేను చెప్పానని మీరు కేసు పెట్టారా నేను తప్పుకుంటా పొలిటీషియన్ని, మీరు ఇరుక్కుంటారు. అది గుర్తుపెట్టుకోండి.